ముసుగు వ్యక్తి మనోని చంపటానికి ఒక పెద్ద గన్ తీసుకొని అమర్ ఇంటి ఎదురు బిల్డింగులో దూరంగా గన్ పట్టుకొని మనోహరికి షూట్ చేయటానికి రెడీగా ఉంటాడు. ఇక మనోహరి బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ అసలు వాడు ఎవడు, నన్ను చంపటానికి ఎందుకు చూస్తున్నాడు, వాడు నా ఫ్రెండా లేకుంటే నా ఎనిమీయా, నన్ను చంపాలన్నంత కోపం వాడికి ఎందుకు ఉంది అని మనోహరి తెగ ఆలోచిస్తూ ఉంటే ఇతనేమో మనోహరికి గన్తో షూట్ చేయటానికి రెడీగా గురి పెట్టేసి ఉంటాడు. రాథోడ్ ఇంటికి వచ్చి జరిగిన విషయం మొత్తం కూడా బాగీకి వివరించటంతో అసలు ఎవరు మనోని కాపాడింది అంటే మనోహరిని చంపటానికే వాళ్ళు ఇలా ప్లాన్ చేశారా, మనో ఫోటోని ల్యాబ్లో పెట్టటం ఏంటి, అయితే ఖచ్చితంగా మనోని చంపటానికేనేమోనని బాగీ రాథోడ్ కూడా హాల్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే చెంబ బాల్కనీలో అటు ఇటు తిరుగుతున్న మనోహరికి కాఫీ తీసుకువచ్చి ఇస్తుంది. మనోహరి ఆ కాఫీ కుదురుగా తాగకుండా అటు ఇటు తిరుగుతూ మరి తాగుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఈ ముసుగు వ్యక్తి కాస్త మనోని చంపటానికి గురిపెట్టి ఉంటాడు. మనోహరి ఈసారి కుదురుగా కాఫీ తాగుతూ ఉంటే వెంటనే అతను గన్తో షూట్ చేసేస్తాడు. ఆ బుల్లెట్ కాస్త మనోహరి వైపు దూసుకువచ్చినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఆ బుల్లెట్ తగలడంతో మనోహరి గట్టిగా కేకలు పెడుతూ మూలుగుతూ కుప్పకూలిపోయిన సౌండ్ని మాత్రమే వినిపిస్తూ ఉంటారు. కింద ఉన్న బాగి ఆ అరుపుకి చాలా భయపడిపోతూ చెవులు మూసుకుంటుంది. ఇక రాథోడైతే ఏంటబ్బా గన్ పేలిన సౌండ్ వినపడింది పైనుంచి అని పైకి చూస్తూ ఉంటాడు. అమర్ జాగింగ్ నుండి ఇంటికి వస్తూ బాల్కనీలో కుప్పకూలుతున్న మనోహరి వైపు చాలా షాకింగ్గా చూస్తూ పరుగులు పెడుతూ ఉంటారు. మరి నిజంగానే ఆ బుల్లెట్ మనోహరికి తగిలిందా, కనీసం చిన్న గాయమైనా అవుతుందా, లేకుంటే మిస్ఫైర్ అయిపోయిందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.